Funds మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏమే సీమ ఏమంటారు వీటిని? సీమ ఎద్దులు. కోడలా ఎద్దులా? ఎద్దులే. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి? 1.20. ఏ ఊరు మనది? లింగాల, లింగాపురం మండల్, గట్టు మండల్, లింగాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడగలే.
ఎవరు అడుగుతలేరా?
అడిగినారు 60కి.
60,000 అడుగుతున్నారు వీటిని. బాగోతాయి పని?
1,60కా?
ఉత్త 60,000 అడిగినారట. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే.
ఏం ఒకటి పరి 60, ఒకటి పరి 60,000, 60,000 లాభం వస్తుందా?
అవు కరెక్టే, కానీ మరీ కింద పెట్టి అడిగినారు. నువ్వు ఎంతకైతే ఇస్తావు మరి? 1,20,000 అన్నావు కదా.
వాళ్ళు వస్తే తగమని రేటుకో నువ్వు ఒక ఐదు అట్లో ఇట్లో ఎట్లో 10 నాకు 10.
5-10 వేలు అటు ఇటు ఇస్తావు. పని అయితే బాగోతాయి. ఏం పేరు నీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. పని కట్టుకొని చూసుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
99 99 41 ఏ 41 కాదు, 51.
11 99 41. ఫస్ట్ నుంచి చెప్పు.
99 51 51 41 0.
99 51 51 41 02. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం ఉంటే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. లింగాపురం, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? తిమ్మప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.